కదా.
ప్లీజ్ అట చెప్పండి చెప్పండి పాపం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Sit right. స్కూల్లో ఎట్లా కూర్చుంటాం మనం? ఇక్కడ అంతకంటే ఎక్కువ మర్యాద కూర్చోవాలి, దేవాలయం కదా, అవునా కదా?
సరే, ఒకసారి అందరూ ఒకసారి నేను స్టాండ్ అన్నప్పుడు సిట్ చేయాలి, సిట్ అన్నప్పుడు స్టాండ్ చేయాలి. ఓకేనా? ఓకేనా? Stand up. Okay, sit. Don't jump, don't jump అంటే జంప్ చేయాలి. Okay, stand. Okay, అందరు యాక్టివ్ అయిపోయారా? సరే, ఇంట్రెస్టింగ్గా మనము గుళ్ళో ఉన్నాం కాబట్టి జనరల్ నాలెడ్జ్, మూవీస్ క్వశ్చన్స్ కాకుండా పొడుపు కథలు అంటే తెలుసా ఎవరికైనా? రిడిల్స్, రిడిల్స్ తెలుసు కదా. సో ఒక త్రీ ఫోర్ రిడిల్స్ అడుగుదాం, బాయ్స్ అండ్ గర్ల్స్. ఓకేనా? సో ఫస్ట్ గర్ల్స్ ఫస్ట్, ఓకేనా? అడుగుతున్నాను, చెప్తారా? ఎంత దానం చేసినా తరగనిది, అంతకంతకు పెరిగేది. Nice nice, you got one point. Next మీకు బాయ్స్ రెడీ ఉండండి. తెల్లటి శనగలలో ఒకటే రాయి, చేతితో చల్లటం నోటితో ఏరటం. పల్లా కాదు కాదు. Right answer. Okay, next girls. ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి. ఇల్లంతా వెలుగు బల్ల కింద చీకటి. లైట్. తెలుగులో ఏదైనా తెలుగు ఆన్సర్సే. ఇందాక ఎవరు చెప్పారు? దీపం, right answer. Okay, girls time కదా. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. అగ్ని కొంచెం రిలేటెడ్. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. గర్ల్స్ బొగ్గు ఇంకొంచెం. చలో నేను ఫైవ్ టూ త్రీ కౌంట్ చేస్తాను, తొందరగా చెప్పాలి. వన్, గర్ల్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను నేను. గర్ల్స్, అగ్ని మంట కాదు, పండులో ఉంటుందా మంట?
బొగ్గు దగ్గరలో ఉన్నది, ఇంకేంటి బొగ్గు కాకుండా? నిప్పు. చలో లాస్ట్ క్వశ్చన్. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. ఏమో బాబు ఏం అర్థం కాదు. ఆకాశం నడుస్తుందా? మేఘం, క్లౌడ్, క్లౌడ్, మేఘం. ఓకేనా? ఇంకొకటి అడుగుతున్నా మీకోసం. ఒకటే తొట్టి రెండు పిల్లలు. ఒకటే తొట్టి రెండు పిల్లలు. చెట్టుకు రెండు పిల్లలు ఎక్కడ ఉంటే పది పదిహేను ఉంటాయి. ఒకటే తొట్టి రెండు పిల్లలు ఉంటాయి అందులో తొట్టిలో. పల్లికాయ, రైట్ ఆన్సర్. ఓకేనా? చలో కొంతవరకు ఆల్మోస్ట్ ఈక్వల్గా చెప్పారు. రేపు ఇంకొన్ని ఎక్స్ట్రా అడుగుతాను. ఓకేనా? సరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ చాలీసా నిన్న అన్ని చెప్పుకున్నాం.